భారతదేశాన్ని వశపరుచుకున్న మొఘలాయులను గడగడలాడించి, గడగడలు కాదు ఉచ్చబోయించిన ఏకైక రాజు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈ ఎర్రకోట, ఆగ్రాలోని ఎర్రకోటలో ఆయన్ని చర్చల కోసం అని పిలిపించి ఇక్కడ బంధించడం జరిగింది. మళ్ళీ ఒకే రోజులో ఇక్కడ నుండి పూల బుట్టలో తప్పించుకున్న చరిత్ర మన ఛత్రపతి శివాజీ మహారాజుకే సొంతం. అలాంటి గొప్ప వీరుడు, మహనీయుడు, ఔరంగజేబుకు పాయింట్ తడిపించిన ఆ వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజు ఎర్రకోట ముందనే ఆ ఉన్నాడు. ఆయనని ఒక్కసారి మనం దర్శించుకుందాం. జై బోలో శివాజీ మహారాజ్కి జై. ఈ కిలాని, ఈ దేశాన్ని వశపరుచుకున్న ఔరంగజేబుకు ఈ చుట్టుపక్కల ఎక్కడ విగ్రహం కూడా దొరకలే. కానీ ఒకే రోజు ఎర్రకోట నుంచి తప్పించుకున్న, ఈ ఆగ్రా నుండి తప్పించుకున్న మన ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహం మాత్రం శాశ్వతంగా ఇక్కడ నిలిచిపోయింది. అంటే ధర్మమే ఎప్పటికైనా గెలు.